ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి 2025 నవంబర్ 29 శనివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే నవమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు మిథున రాశి వారికి ఆరోగ్యం కొద్దిగా ఇబ్బంది పెట్టవచ్చు. దానివల్ల ఆనందం తగ్గినట్టు అనిపిస్తుంది. త్వరగా కోలుకోవడం కుటుంబంలో మళ్ళీ సంతోషాన్ని తీసుకువస్తుంది. వ్యాపారులు, ట్రేడింగ్ వర్గాలకి లాభాలు రావడం వల్ల వారి ముఖాల్లో ఆనందం కనిపిస్తుంది. కుటుంబ సభ్యులు మీ అంచనాలకు తగ్గట్టు ప్రవర్తించకపోవడం మీకు నిరాశ కలిగించవచ్చు. కానీ వారిని ప్రోత్సహించడం ద్వారా మీరు మీ లక్ష్యాల్ని చేరుకోవచ్చు. జీవిత భాగస్వామితో నేనే కరెక్ట్ అన్న భావనతో చిన్నపాటి వాగ్వాదం జరిగే సూచనలు ఉన్నాయి. అయినప్పటికీ వారు మిమ్మల్ని అర్థం చేసుకుని సర్దుబాటు చేసుకుంటారు. ఈరోజు అద్భుతమైన జీవిత భాగస్వామి కలిగి ఉండడం ఎంత అందమైన అనుభూతో మీకు తెలిసి వస్తుంది. కుటుంబంతో షాపింగ్కు వెళ్ళే అవకాశం ఉంది. అయితే తర్వాత అలసటగా భావించవచ్చు. మంచి ఆరోగ్యం కోసం 9 సంవత్సరాలలోపు ఉన్న పిల్లలకు ఆహారం పెట్టండి. ఇక మిథున రాశి వారు ఈరోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి హనుమాన్ చాలీసా పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.